హలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపునాయునిపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ల సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జతగా మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహాహాహాహా! కేక! ఆహా! ఆ! పద్నాలుగో జత బయలుదేరి రావాలి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి వారి జత బయలుదేరి రావాలి. హా! కేక! హా! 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 హా!